ఎవడేవాడు ఎవడేవాడు ఎవడే వాడు చెప్పను చూసారా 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 ఎవడటోనో పక్క పగల కార్ల వచ్చింది వాడు ఎవడినని అడుగుతుంటే చెప్పడం లేదు తల్లికిచ్చే మర్యాదేనా మీరందరూ వింటునారా అందరూ చూస్తున్నారు కొంచెం నోట్ పోస్తావా నాకు ఇన్ని కష్టాలు వచ్చేవో బుద్ధిగా తల్లడి దీర్ఘసరి మర్యాదే లేదు నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డాను సిఎం వాడు నా ఫ్రెండ్ ఇదిగోరా క్యాష్ ఇదిగో బ్యాగ్లో కూడా ఉంది కొబ్బరితో డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను నేనే తీసుకుంటాను పక్కనే మనకు కొంచెం ఉందిలే ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు సరేనా చెప్తా కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అన్నట్టేగా దాదాపు అయిపోయినట్టే కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది ఎవరు మాయా మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది చెక్ పెట్టేస్తాంలే ఇంకా పదలు అంతేగా తోగాడించారు ధరు కాల్ చేస్తాడు వాళ్ళు రాత్రికి పార్టీ ఇస్తున్నాడు నేను రమ్మన్నాడు ఎందుకులే మా నేను రానులే నా పెద్ద లేదు అమ్మ ఉంది తెలుసులేరా చెప్పమన్నాడు చెప్పాను పోనీ ట్రై చేయి రిలాక్సింగ్ ఉంటుంది పార్టీ మనుషులు సపోర్టర్స్ ఫ్రెండ్స్ అందరూ సరే మరి నేను బయలుదేరుతున్నాను మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏవి తెలియదు కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి ఓకే క్యాష్ చేరుతాం

నాకు అమ్మాయి కంపెనీ కావాలి నీకేంటి ప్రాబ్లం ప్రతిదీ జోక్లాగా ఉందా నీకు అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నా తెలిస్తే ఏమవుతుంది తెలుసా చంపేస్తారు మనల్ని ఒక్క చిన్న మిస్టేక్ ఒక్క చిన్న మిస్టేక్ చాలు పీకలు తెగిపోతాయి అంత క్రిమినల్స్ వాళ్ళు జస్ట్ పది రోజులు ఉంది నాకు ప్రతిదానికి తోకలా తోకలాగా ఒక చిన్న హెల్ప్ కూడా చేయకుముడు నువ్వేం గొప్ప పని చేస్తున్నావు గడ్డి కరుస్తున్నా సంపాదించింది సరిపోలేదు మళ్ళీ పదవి కావాలి మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్ అంతే కదా సంపాదించాడు దాచుకున్నాడు గుర్తుంది అంతేగాని ఆయన చనిపోయాడు చంపబడ్డాడని మర్చిపోయారు చరిత్ర ప్రజలు కూడా ఆయన క్షమించరు అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు నేనంత దుర్మార్గుని కాదు కూర్చో పాటికొచ్చిన వాళ్ళు అది కాకుండా ముప్పై మంది వాళ్ళని బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్ కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి వాళ్ళందరి చరిత్ర సార్ అందరూ డబ్బులు క్యాండి నాకు వదిలేదు కానీ ప్రాబ్లం అవుతుంది ఇలాంటి విషయం అప్పుడు జరుగుతుందని ధనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలవుతుంది ఏం సార్ మీ పేరు బయటకు రాకుండా నేను డబ్బులు ఇచ్చేస్తాను నా పేరు రాకుండా ఎలా చేస్తాను సార్ వాళ్ళ పొలిటీషియన్ సార్ డబ్బులు వచ్చాయో లేదన్నది ముఖ్యం ఎలా వచ్చాయో అన్నది వాళ్ళు అడగరు ఎలా అడగరు కానీ ఎందుకు అని అడుగుతారు అప్పుడు మనం ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు డొంకలు నో పని చేయి సార్ నాకు యాభై మంది చరిత్రలు కావాలి సాయంత్రం కాలం షూర్ అర్జెంట్ నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను తీసుకుని రానా అలీ సార్ ఇంకోటి చెప్పండి నాకు ఈ హాల్లో పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్న గారు ఓకే సార్ ఓకే రైట్ సార్ ఆల్రైట్ అర్జున్ అర్జున్ ప్లీజ్ నో కోపంగా ఉండకు నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా సరే చూడు సార్ అయితే నవ్వు నవ్వు నవ్వాడా షోరా నువ్వు చూసావా సారీ అండి ఇంత హడావుడిగా పిలిచాను ఏం లేదండి నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను సరే అండి మీ గురించి డైరీలో రాసుకున్నారండి ఇంత సిన్సియర్గా ఉంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుగుతాయా అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడు ఫీల్ అవుతుండేవారంట అమ్మ కూడా అలానే చెప్పింది అలీ సర్ తీసుకోండి ఏంటి డబ్బు రెండు కోట్లు ఎవరికి మీకు ఎందుకు నాన్నగారి కోసం చిటపట స్వార్థమే రగిలిన సంజీవయ్య అమర్ నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఏమన్నారండి కానీ ఇప్పుడు క్యాష్ అడ్జస్మెంట్ అవ్వలేదు ఇంకో పది రోజుల్లో మీ డబ్బు మీకు పంపిచేస్తాను మీరు హ్యాపీగా ఉండండి నేను ఇలా ఇచ్చిన విషయం ఎవరికి తెలియని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలిస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఎవరికి తెలియని నేనయ్యా నువ్వు చల్లగా ఉండాలి బాబు చల్లగా ఉండాలి ఆ ధనుంజయ్కి నీకు అస్సలు పోలిక లేదు బాబు మనం అడిగితే ఓటేస్తాడా ఎవరికి చెప్పడుగా ప్రాణం పోయినా చెప్పడు వర్కౌట్ అవుతుందా హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు ఇంకో ఎమ్మెల్యే నేసేద్దాం ఆ క్లాస్ ఉంది ఫస్ట్ ఏదన్నా డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మా నాన్నగారు ఇచ్చిన పోస్టులు అవి అందుకే అలా పిలిచాను కవరంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు ఈ పదవులు ఉండవు కదా పదవుల గురించి వదిలేండి సార్ ఆ ధనుకి ఎవరు ఎదురు వచ్చినా వాడు వదలడు మీరు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది ఇది ఫ్యాక్ట్ నాకు మీ మీద అభిమానం ఉందండి దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం మీరు నాకు ఒక పని చేయాలి మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించారు తీసుకోండి సార్ పర్లేదు తీసుకోండి ఒకసారి వెళ్ళి చూసుకోండి పదవులు మీది ఈ అపార్ట్మెంట్ మీద చెప్పండి ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి రండి లోపల రండి కూర్చోండి కూర్చోరా ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా మరి ఏంటి సమస్య పెద్దయినా మీరు నాకు మాటివ్వాలి నువ్ మాట తప్పకూడదు రాజమ్మా బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భాజీ ఆడు పోయి పది రోజులు కూడా కాలేదు మరింత అర్ధరాత్రి నీ అంట పెట్టుకొని వచ్చి నాకు మాట ఇవ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఉంటానమ్మా నా ప్రాణం పోయినా పర్లేదు ఇస్తాను అడుగు పెద్ద మా ఆయన ఆఖరి కోరిక కొడుకు అర్జున్ సీఎం కావాలి నువ్వు సహాయం చేయాలి